ఉంటుందంటే ఇప్పుడు ఓజీ పవన్ కళ్యాణ్ గారు కదా, పవన్ కళ్యాణ్ క్లాస్కి థియేటర్లు మొత్తం ఫుల్ అయిపోతాయి.
అవును.
కానీ ఇక్కడ బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ గారు బాగా డ్యామేజ్ చేస్తారేమో ఒక చిన్న హోప్ అవుతుంది.
అంటే ఎందుకోసమని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమా మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదా!
ఎంత హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నా కూడా బాలకృష్ణ గారు అంటే ఆ రేంజ్ వేరు, ఆ రేంజ్ని ఎవరు బీట్ చేయలేరు.
కాదు. ఆ!
సో బాలకృష్ణ గారు మాస్ డైలాగ్, పంచ్ డైలాగ్ కొట్టారంటే అసలు సినిమా దద్దరెళ్ళిపోద్ది.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఓజీ సినిమా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంటుంది, ఓకే.
హ్మ్.
బట్ కానీ అఖండ బాలకృష్ణ గారిని మ్యాచ్ చేయలేకపోతారేమో నా ఫీలింగ్.
హ్మ్. ఇప్పుడు ఒకవేళ 2 సినిమాలు ఒకటే రోజు వస్తాయి రావద్దు అనుకుంటే ఏ సినిమా కోసం ఏ సినిమా పోస్ట్‌పోన్ చేసే అవకాశం ఉంది?
I think నాకు బాలయ్య గారి సినిమా పోస్ట్పోన్ చేస్తే బెటర్.
ఓకే. <chuckles>
ఓజీ క్లియర్గా సాఫీగా సాగిపోవాలంటే బాలకృష్ణ గారి సినిమా కొంచెం పోస్ట్పోన్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్.
ఆ! హ్మ్. అయితే సేమ్ డే 2 సినిమాలొస్తే ఏ సినిమా హై కలెక్షన్స్ గాని హిట్ కొట్టే అవకాశం ఉంది?
ఈ హిట్ కొట్టా అంటే అఖండ ఆల్రెడీ చూసిన సినిమా కాబట్టి ఓజీ సినిమా హిట్ కొడుతుంది.
హ్మ్.
ఆల్మోస్ట్ పవన్ పవర్ స్టార్ అంటే మనకు తెలిసిందే, ఆ హైప్ ఆ క్రేజ్ వేరే ఉంటుంది.
ఆ! ఆ!
సో ఆల్మోస్ట్ ఓజీ సినిమా అయితే టాప్గా నిలిచిపోతుంది.
అన్న, ఫ్యాన్ వార్స్ జరిగే ఏమైనా అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా మరి?
ఫ్యాన్ వార్స్ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ జరుగుతూనే ఉంటాయి బ్రో ఫ్యాన్ వార్స్ అనేవి. ఇప్పుడు బాలకృష్ణ
అంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లల నుంచి తీసుకొని ముసలోళ్ళ వరకు బాలయ్య బాబు గారు ఫ్యాన్స్ ఉన్నారు. అండ్ పబ్బులలో సాంగ్స్ కూడా ప్లే చేసి డాన్స్ చేస్తూ ఉంటారు, ఆ వైబ్ ఎంజాయ్ చేస్తుంటారు కదా. అలాంటి ఫ్యాన్స్ ఉన్న బాలయ్య బాబు గారి సినిమా అండ్ ఓజీ వస్తే ఏది?
ఎంత వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తట్టుకోవడం కష్టం బ్రో. ఎవరు వచ్చినా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తట్టుకోవడం కష్టం. సో బాలకృష్ణ రేంజ్ వేరే, కానీ పవన్ కళ్యాణ్ రేంజ్ అంటే ఏపీ తెలంగాణ మొత్తం హైలో ఉంటుంది.
సో కలెక్షన్స్ పరంగా ఏ మూవీ ఎక్కువ హిట్ కొడుతుంది?
Almost OG.
OG
రెండొస్తే మీరేది వెళ్తారు బ్రో మరి?
బ్రో.
మీరు ఏ సినిమాకి వెళ్తారంటారు?
పవన్ కళ్యాణ్ గారి సినిమాకి వెళ్తా బ్రో. ఆల్మోస్ట్ పిఎస్పీకే అంటే ఇక తెలిసిందే మనకి.
అయిపోయింది. సూపర్.